Welcome to Jana News. నేను మీ లావణ్య.
కాంగ్రెస్ పార్టీ అగ్రనేత ఎంపీ రాహుల్ గాంధీ చేపట్టిన భారత్ జోడో న్యాయయాత్ర విజయవంతం కావాలని కోరుతూ బడంగ్పేటలోని కాశీబుగ్గ దేవాలయంలో బడంగ్పేట్ మేయర్ చిగురింత పారిజాత నరసింహారెడ్డి ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అభిషేకాలు చేశారు. అనంతరం ఆలయంలో ఒక వెయ్యి నూట పదహారు కొబ్బరికాయలు కొట్టారు. ఈ సందర్భంగా మేయర్ పారిజాత మాట్లాడుతూ రాహుల్ గాంధీ యాత్ర మణిపూర్ నుంచి ముంబై వరకు కొనసాగుతుందని అన్నారు. మణిపూర్లో గత కొన్ని నెలలుగా హింసాత్మక ఆందోళనలు జరుగుతున్నా ప్రధాని మోదీ పట్టించుకోవట్లేదని అన్నారు. మణిపూర్ బాధితులకు అండగా నిలిచేందుకే రాహుల్ గాంధీ అక్కడి నుంచి యాత్ర చేస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు పెద్దబావి సుదర్శన్ రెడ్డి, గజ్జల రామచంద్రారెడ్డి, కాంగ్రెస్ నేతలు బోయనపల్లి గోవర్ధన్ రెడ్డి, నవారు మల్లారెడ్డి, గట్టు బాలకృష్ణ, కొవ్వూరు రాకేష్, ఐఎన్టీయూ జిల్లా అధ్యక్షుడు సామభాస్కర్ రెడ్డి, దాసరి కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ కూడా ఈ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దాంతోపాటు ఈరోజు మన గౌరవ రాహుల్ గాంధీ గారు చేపట్టనున్న భారతదేశ న్యాయ యాత్ర మరి ఈరోజు మణిపూర్ నుంచి బాంబే వరకు ఈ యాత్ర కొనసాగనుంది. మరి ఈరోజు పండగ సందర్భంగా స్టార్ట్ చేసి మార్చి ఇరవైవ తేదీ వరకు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మరి పద్నాలుగు రాష్ట్రాల మీదుగా వెళ్తున్నటువంటి ఈ న్యాయ యాత్రలో మొట్టమొదటిగా మణిపూర్ నుంచి స్టార్ట్ చేస్తున్నాడు. ఎందుకంటే మణిపూర్ మహిళలకు జరిగిన అన్యాయము మామూలుగా లేదు. అంటే ఇంతకు ముందు కూడా మణిపూర్లో జరిగినటువంటి సంఘటనకి రాహుల్ గాంధీ గారు వెళ్ళడానికి కూడా ప్రభుత్వం నుంచి నిరాకరణ వచ్చింది. అక్కడ వీళ్ళు వెళ్ళి వాళ్ళని పరామర్శిస్తే అక్కడ మరి సంఘటనలు తెలుసుకుంటే మరి గవర్నమెంట్కు ఒక నెగిటివిటీ వస్తుందనే ఉద్దేశంతో రాహుల్ గాంధీ గారిని అడ్డుకోవడం జరిగింది. మరి ఎక్కడ కూడా తగ్గకుండా ప్రతి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తేవడానికి రాహుల్ గాంధీ గారు చేపట్టినటువంటి భారత్ జోడో యాత్ర మంచి సత్ఫలితాలను ఇచ్చింది. మరి దాంతో పాటు మహిళలను కూడా పెద్దపీట వేసే విధంగా మరి కాంగ్రెస్ పార్టీ ముందుంది. కాబట్టి ఈరోజు మణిపూర్ నుంచి స్టార్ట్ అయినటువంటి ఈ యాత్ర పద్నాలుగు రాష్ట్రాల మీదుగా మార్చి ఇరవైవ తేదీ వరకు కూడా ఈ యాత్ర కొనసాగనుంది. మరి దీంట్లో అన్ని రాష్ట్రాల ప్రజలు కూడా అన్ని రాష్ట్రాల కాంగ్రెస్ పార్టీ నాయకులతో పాటు ప్రజలందరూ కూడా పాల్గొనాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి గౌరవ రాహుల్ గాంధీ గారు చేపట్టబోయే ఈ యాత్ర దిగ్విజయం కావాలని కోరుకుంటూ ఈరోజు బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్లోని కాశీబుగ్గ పవిత్రమైన దేవాలయంలో ఈరోజు వెయ్యి నూట పదహారు కొబ్బరికాయలు కొట్టడం జరిగింది. ఆ, ఈ ఈ యొక్క శివ సంకల్పంతో కూడా రాహుల్ గాంధీ యాత్ర సద్ దిగ్విజయం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.